దాదాపుగా గత దశాబ్దం పైగా రాజకీయాలను మనం పరిశీలిస్తే, ముఖ్యంగా ఏపీలో పరిశీలించినప్పుడు రాజకీయ నాయకులు అంటే ఒక నియోజకవర్గం శాసనసభ్యుడిగా పోటీ చేసే రాజకీయ నాయకుడినైనా, ఆ రాష్ట్రంలో రాజకీయ పార్టీలనైనా ప్రజలు ఓడిస్తున్నారా, పార్టీలు అభ్యర్థులు ఓడిపోతున్నారా అనేది ఒక ప్రాధాన్యమైన అంశం. ఈ అంశాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నప్పుడు మనము ఒక ఎగ్జాంపుల్గా బనగానపల్లి నియోజకవర్గాన్ని పరిగణలోకి తీసుకున్నప్పుడు శాసనసభ ఎన్నికల్లో బనగానపల్లి నియోజకవర్గం నుండి తొలిసారిగా పోటీ చేసిన కాటసాని రామిరెడ్డి గారు గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ జరిగిన శాసనసభ ఈ ఎన్నికల్లో తొలిసారిగా శాసనసభకు పోటీ చేసిన బీసీ జనార్దన రెడ్డి గారు శాసనసభ్యుడిగా గెలుపొందారు. మళ్ళీ తర్వాత జరిగిన శాసనసభ ఎన్నికల్లో కాటసాని రామిరెడ్డి గారు గెలుపొందారు. మళ్ళీ గత ఏడాది అంటే 2024లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో బీసీ జనార్దన రెడ్డి గారు రెండవసారి శాసనసభ్యుడిగా గెలుపొందారు. ఏతావాత దాదాపుగా గత దశాబ్దన్నరగా మనం నియోజకవర్గంలో రాజకీయాలను పరిశీలిస్తే రెండు దఫాలు కాటసాని రామిరెడ్డి గారు శాసనసభ్యుడిగా గెలుపొందితే, రెండు దఫాలు బీసీ జనార్దన రెడ్డి గారు శాసనసభ్యుడిగా గెలుపొందారు. ఇక రెండవసారి శాసనసభ్యుడిగా గెలుపొందిన బీసీ జనార్దన రెడ్డి గారు రాజకీయాల్లో కాలం కలిసి వచ్చిందా, లేదు పార్టీలో ఆయన ప్రాధాన్యతను గుర్తించడం వల్ల కావచ్చు, ఆయన మంత్రిగా కూడా అవకాశం పొందారు. ఇక్కడ సూక్ష్మంగా స్ట్రైట్ టు the point మనం పరిశీలిస్తే కాటసాని రామిరెడ్డి గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు బనగానపల్లి పట్టణంలో జిఎం టాకీస్ నుంచి కొత్త బస్టాండు రహదారి ప్రాధాన్యత స్థాయిలో డబుల్ రోడ్డుగా విస్తరించడం, డివైడర్లు ఏర్పాటు చేయడం, సీసీ రహదారులకు ప్రాధాన్యతనివ్వడం, అలాగే సచివాలయాల ఏర్పాటు, ఇంకా అలాగే పార్టీ పరంగా జరిగిన కార్యక్రమమే కావచ్చు, కానీ నియోజకవర్గంలో అర్హులైన లబ్ధిదారులకు ఆయా సంక్షేమ పథకాల కింద భారీ ఎత్తున లబ్ధి చేకూరడం. ఈ నేపథ్యంలో చూసినప్పుడు సహజంగా అయితే ఈ నేపథ్యంలో ముందుకు వెళ్ళారు. అయినా కూడా కాటసాని రామిరెడ్డి గారు రాష్ట్రంలో వాళ్ళ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన నేపథ్యంలోనే నియోజకవర్గంలో కాటసాని రామిరెడ్డి గారు కూడా ఓటమి చవిచూశారు. మనం బీసీ జనార్దన్ రెడ్డి వైపు నుంచి కూడా చూస్తే, మొదటిసారి శాసనసభ్యుడిగా గెలుపొందిన బీసీ జనార్దన్ రెడ్డి గారు నియోజకవర్గంలో ప్రాధాన్యతా స్థాయిలో అభివృద్ధికి విస్తృతంగా పెద్దపీట వేశారని వినిపించడం జరిగింది. చర్చల్లో కూడా అదొక మంచి అంశమైంది. అయినా కూడా ఆయన రెండవసారి పోటీ చేసిన ఎన్నికల్లో ఓటమి చవిచూశారు. ఇక్కడ ఏతావతా మనం పరిశీలించే అంశం వచ్చినప్పుడు, మరి రెండవ దఫా ఎన్నికల్లో, మొదటి దఫా పోటీ చేసిన బీసీ జనార్దన రెడ్డి గెలుపొందిన తర్వాత నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు ప్రాధాన్యత ఇచ్చినా కూడా ఓటమి చవిచూశారు. అలాగే కాటసాని రామిరెడ్డి గారు రెండవసారి శాసనసభ్యుడిగా గెలుపొందిన తర్వాత వైకాపా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నియోజకవర్గంలో విస్తృత స్థాయిలో అభివృద్ధి పనులకు అవకాశం ఇచ్చారు అన్న కోణంలో మరి ఇరువురు కూడా శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు ప్రాధాన్యం ఇచ్చారు అన్న కోణంలోనే ముందుకు వెళ్ళిన నేపథ్యంలో కూడా ఇరువురు ఓటమి చవిచూశారంటే వీళ్ళు ఓడిపోయారా, ఓడించబడ్డారా అన్నది ఇక్కడ రాజకీయ పరిశీలకుల్లో ఒక విశ్లేషణాంశంగా ఉంది. మనం బనగానపల్లి నియోజకవర్గంలో పార్టీల పరంగా చూసుకుంటే అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, ఇటు తెలుగుదేశం పార్టీ అయినా, పార్టీలను పక్కన పెడితే నాయకత్వ పరంగా చూసుకుంటే బీసీ జనార్దన రెడ్డి గారైనా, కాటసాని రామిరెడ్డి గారైనా నియోజకవర్గ ప్రజలకు దశాబ్దాల తరబడి మనం గమనిస్తే సుపరిచితులు, ప్రజలను, ఓటర్లను పేరు పెట్టి పిలవగలిగేవారు. అలాగే వారు ప్రజలు కూడా వాళ్ళను ఆప్యాయంగా పిలవగలిగేవారు. మరి తాము అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి పనులకు ప్రాధాన్యత ఇచ్చారు అన్న కోణంలో పరిశీలిస్తే, మరి ఎందుకు ఒక దఫా గెలుపొందితే మరొక దఫా ఓటమి చవి చూడాల్సి వస్తుంది అన్న కోణంలో పరిశీలిస్తే, ప్రజలు ఓడిస్తున్నారా, ఓడిపోతున్నారా అన్నది ఇక్కడ ఒక కోణం. అలా కాకుండా ఈ కోణంలోనే నేతలు అనేవారు ఓటమి చవి చూసినప్పుడు కానీ, రాజకీయంగా అధికారంలో ఉన్నప్పుడు కానీ మరోసారి ఓటమి బారిన పడకుండా క్షేత్రస్థాయిలో అంశాలను పరిశీలిస్తే కొన్ని విశ్లేషణాత్మక అంశాలు కూడా వెల్లడయ్యే అవకాశం ఉందని రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. ఈ కోణంలో మరో ప్రాధాన్యమైన అంశంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే, నేను మీ జర్నలిస్టు మదన్ మోహన్.